భక్తి అన్నాను. తన దేవుని ఎడల దానియేలు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు కలుగలేదు. భక్తి సాధన అనేది ఇహలోకానికి పరలోకానికి కూడా రెండు కాలాలకు రెండు స్థలములకు సరిపోయినది అని తిమోతికి రాసిన మొదటి పత్రిక 4:7లో ఎన్నోసార్లు చెప్పా. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. ఈ భక్తి సాధన వలన రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, భూమి మీద హాని తప్పించుకోవచ్చు, రేపు మరణానంతరం జడ్జిమెంటు, నరక శిక్ష, ఆ హాని కూడా తప్పించుకోవచ్చు భక్తి సాధన వలన. ఎంత కీలకమో భక్తి సాధన తెలుసా? అక్కడ మనకి ఆ వర్డ్స్ ఎంత స్పష్టంగా మెన్షన్ చేశాడంటే, తన దేవుని ఎడల దానియేలు భక్తి గలవాడైనందున. భక్తి అంటే ఏంది? భక్తి అంటే ఏంది? ప్రార్థన చేయటం, ఆరాధన చేయటం, బైబిల్ చదవటం, పరిశుద్ధంగా జీవించటం, అన్నీ క్రమంగా ఉండటం భక్తి అనుకుంటాం. నేను భక్తికి ఒక నిర్వచనం చెప్తాను. దేవునికి భక్తి చేయుట అంటే పిచ్చిగా దేవుని ప్రేమించుట. పిచ్చిగా దేవుని ప్రేమించుట. ఎంత ప్రేమించాడంటే, ఒక దినం నీతో గడపటం మానుకునే పరిస్థితి నాకు వస్తే దానికంటే నాకు చచ్చిందే మేలు, చచ్చిపోవటమే హాయి నాకు, అంతేగా నిన్ను వదిలి మాత్రం ఉండలేను. నీ నామాన్ని క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని. క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని. తండ్రి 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 నీ ఉన్నావని బ్రతుకుచుంటిని, నా కొరకు నీవు, నీ కొరకు నేను, నా కొరకు నీవు, నీ కొరకు నేను, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా. నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నా ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా. పిచ్చి పిచ్చి ప్రేమ. ఇక ఆయన ఏం చేశాడో పట్టించుకోడు, ఏం చేయలేదో పట్టించుకోడు, ఆయన పలకరించాడో పట్టించుకోడు, పలకరించలేదో పట్టించుకోడు, కష్టాల్లోనే నలుపుతున్నాడో పట్టించుకోడు, సుఖాలు ఇచ్చాడో పట్టించుకోడు, ఏం పట్టదు. ఆయనతో ఉండాలి, ఆయన కావాలి, ఆయన ఆయన ఆయన. నోరు తెరిస్తే ఆయన, నోరు మూస్తే ఆయన, కన్ను తెరిస్తే ఆయన, కన్ను మూస్తే ఆయన. పిచ్చి ప్రేమ, భక్తి, దేవుణ్ణి హార్ట్ఫుల్గా లవ్ చేయటం. అప్పుడే సరైన భక్తి మన నుండి వచ్చింది. ఈ ప్రేమ ఎంత ఎఫెక్టివ్ అంటే, పాపం దానియేలు జాబులో ఉన్నాడు కనుక తప్పనిసరి పరిస్థితుల్లో డైలీ 3 టైం మాత్రమే గడపగలిగాడు. ఒకవేళ ఈ జాబ్ బాధ్యత దానియేలుకి కానీ లేకపోతే ఎనీ టైం దేవుడితోనే ఉండేవాడు. Any time, any time. Praise the Lord, hallelujah. ఏం చేద్దాం, రాజ్యాధికారం అందులో పెద్ద స్థానం అయింది. మరి రాజ్యంలో చాలా చక్కబెట్టాల్సిన బాధ్యతలు ఉంటాయి, అందుకని డైలీ 3 టైమ్స్ మాత్రమే గడిపాడు. ఒకవేళ దానియేలుకి ఫుల్ టైం ఉంటే, ఏ బాధ్యత లేకపోతే ఎనీ టైం ఫుల్ టైం మొత్తం ఆయనతోనే గడిపేవాడు. అంత ఇష్టం. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత ప్రేమ అంటే ఒక్కరోజు కూడా ఆయన్ని ఎడబాసి ఉండలేక చచ్చిపోయింది మేలు అనుకున్నాడు. అది ప్రేమ. టైం కూడా చూసుకునేవాడు కాదు, బాధ్యత ఉంది కనుక టైం చూశాడు. దినమునకు ముమ్మారు, ఈ టైం నుంచి ఈ టైం, ఈ టైం నుంచి ఈ టైం అంతవరకు, ఎందుకంటే లేదు అవకాశం. ఒకవేళ ఉంటే ఆయన పట్ల, దానియేలు దేవుని పట్ల కలిగి ఉన్న ప్రేమకి అసలు టైం చూసేవాడే కాదు. ఈరోజు మనం మోకాళ్ళుని ప్రార్థన మొదలుపెట్టి అంశాల వరకు చేసి ముగిస్తాం మనం. ఎందుకంటే టైం చూసుకొని మనం లేచి వెళ్ళిపోతాం. ఒకవేళ నువ్వు జాబ్ టైంలో ఉన్నప్పుడు, పని టైంలో ఉన్నప్పుడు ఒకవేళ నువ్వు టైం చూసుకొని బాధ్యతలను బట్టి పోతే అర్థం ఉంది. సెలవు దొరికిన నాడు కూడా నువ్వు టైం చూసావంటే నువ్వు సరిగ్గా లవ్ చేయట్లా దేవుణ్ణి. సెలవు దొరికిన నాడు కూడా నువ్వు టైం చూసుకొని టైం ప్రకారమే గడిపి వెళ్ళిపోయావంటే సరిగ్గా అర్థం కాల నీకు ఆయన. నిజంగా నువ్వు లవ్ చేయాల దేవుణ్ణి, బాగా డీప్గా లవ్ చేయాలి. డీప్గా లవ్ చేస్తే, లోతుగా దేవుణ్ణి ప్రేమిస్తే అస్సలు టైం పట్టించుకోము. మనకు చాలా ప్రియమైన మనుషులు, చాలా ఇష్టమైన మనిషి మనకు తారసపడితే టైం పట్టించుకుంటామా? ఎంత సమయం గడిచిపోయిద్దో మనకు అర్థం కాదు. అలా గడిపేస్తాం, ఎందుకంటే ఆ పర్సన్ మనకిష్టం.
అవునా? మరి దేవుడు నిజంగా మనకి ఇష్టమైన వ్యక్తి అయితే దేవుని దగ్గరికి వెళ్ళి టైం మెయింటైన్ చేస్తామా? ఛాన్స్ లేక బాధ్యతలను బట్టి సమయం చూసుకోవటమే కానీ ఉంటే ఆయన వదిలిపెట్టి ఉండలేం. రాలేక రాలేక రావటమే అక్కడి నుంచి. పరిస్థితి బాగలేక నా పరిస్థితిని బట్టి నేను వెళ్ళాల్సి వస్తుంది నాయన, అది కూడా వెళ్ళలేక వెళ్తున్నాను, నిన్ను వదలలేకపోతున్నాను ప్రభా, వెళ్ళక తప్పట్లేదు, నన్ను అనుగ్రహించు నాయన అనుకోని లేచి వెళ్ళటమే. ఎందుకంటే నిజంగా దేవునితో ప్రేమలో పడినటువంటి వ్యక్తులు, దేవునితో ప్రేమలో పడినటువంటి వ్యక్తులు, నిజంగా దేవుని ప్రేమించే వ్యక్తులకు దేవుడికి మించిన ఆనందం, దేవునికి మించిన పరవశం, దేవునికి మించిన సంతోషం ఇంకోటి ఉండదు. అది సమస్య, అది సమస్య. నీ ఊరు ఏదన్నది అని ఒకడు కలిగి ఉన్న వాటన్నిటిని వాడు ఎంత గొప్ప చూపించినా సరే ఈ భక్తిపరుడు, దేవుణ్ణి ప్రేమించేవాడు అన్నిటిని దేవునితో కంపేర్ చేస్తుంటాడు. మనుషులు వచ్చినా దేవుడు అంత గొప్పవాళ్ళు కాదుగా అనుకుంటాడు. డబ్బు చూపిస్తే దేవుడు అంత గొప్పది కాదుగా అనుకుంటాడు. వెండి బంగారాలు దేవుడు అంత గొప్పది కాదుగా, పేరు ప్రఖ్యాతులు దేవుడు అంత గొప్పవి కావుగా. ఈ దేవునితో బాగా డీప్గా లవ్లో పడినటువంటి వ్యక్తులు అన్నిటినీ దేవునితో కంపేర్ చేసుకుంటారు. కంపేర్ చేసుకుంటే దేవుడు ఎక్కడ, ఇవన్నీ ఎక్కడా? ఎక్కడండి రీచ్ అవుతాయా దేవునికి ఏదన్నా? మనుషులు రీచ్ అవుతారా? డబ్బు రీచ్ అయిద్దా? వస్తువులు రీచ్ అవుతాయా? కాదు కదా, ఏది రీచ్ అవుతాయి అంత ఆయనకు ఆయనే సాటి. అందుకే ఓ పిచ్చోడు పాడుకున్నాడు, వెండి బంగారములు నాకు వలదు, పేరు ప్రఖ్యాతులు నాకు వలదు, వెండి బంగారములు నాకు వలదు, పేరు ప్రఖ్యాతులు నాకు వలదు, ఇహ భోగ భాగ్యాలు నాకు వలదు, ఇహ భోగ భాగ్యాలు నాకు వలదు, సిరి సంపదల ఆశ నాకు లేదు, సిరి సంపదల ఆశ నాకు లేదు, నీ పాద సన్నిధి నాకు చాలు, నీ పాద సన్నిధే నాకు చాలు, స్తుతి నీకే నా ప్రభు,
స్తుతి నీకే నా ప్రభు,
స్తుతి ఘనత మహిమలన్నీ
నీకే యేసు ప్రభు.
స్తుతి ఘనత మహిమలన్నీ
నీకే యేసు ప్రభు, స్తుతి నీకే నా
ప్రభు,
స్తుతి నీకే నా ప్రభు.
దేవునికి మహిమ. అది ఓ పిచ్చోడు పాడుకున్నాడు. మీరు కూడా ఉన్నానంటే చూస్తున్నారు, కరెక్ట్ వాడు పిచ్చోడు అని. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నానా? విసిగిస్తున్నానా? నడువులు కొంచెం నొప్పిగా ఉన్నాయా? కాళ్ళు కొంచెం లాగుతున్నాయా? అబద్ధాలు ఆడవాకండి అనిపిస్తుంది కదా. ముగిస్తున్నాను. దేవుని మహిమ చెల్లించండి. ఏ బుక్ చేయడానికి కాదు, నిజంగానే అమ్మా, బుక్ చేయడానికి కాదమ్మా, నిజంగానే అడిగా, నిజంగానే ముగిస్తున్నాను. ఒకటి, దేవుడే నీకు ఒక వ్యసనంగా మారాలి. ఎప్పుడు మారతాడో తెలుసా? దేవుని డీప్గా నువ్వు ప్రేమించినప్పుడు. దేవుడు నీకు అర్థమయ్యే కొద్దీ అర్థమయ్యే కొద్దీ దగ్గర అయిపోతావు. భక్తి అంటే అదే. ఇక ఆ భక్తి పారవశ్యంలో, ఇక ఆ ప్రేమలో, ఇక అన్నీ ఆయనకు నచ్చేవే వెతుక్కుంటూ ఉంటావు నువ్వు. ఎప్పుడు ఆయనకి ఇష్టమైనవే చూసుకుంటూ ఉంటావు, ఆయనకి నచ్చని ఆటోమేటిక్గా మానుకుంటావు. నేను అందుకే చెబుతున్నాను, నువ్వు అది మానే ఇది మానే నేను చెప్పను. నా ప్రసంగాలు ఎక్కువ అది ఉండదు చూడండి మీరు. నువ్వు అది మానే ఇది మానే, నువ్వు అలా ఉండొద్దు ఇలా ఉండొద్దు ఎలా ఉండు అలా ఉండు అని చెప్పి ఈ క్లాసులో ఎక్కువ ఉండవు నాయి. నా క్లాస్ ఎప్పుడు ఒకటే, దేవునితో ఎక్కువ కనెక్టింగ్లో ఉండు, దేవునితో ఎక్కువ దగ్గరవ్వు, దేవుని ప్రేమించు, దేవుని అర్థం చేసుకో, దేవుడు నీకు ఇలా ఉన్నాడు, ఇన్ని విధాలుగా ఉన్నాడని దేవుని మమతని, దేవుని ఔన్నత్యాన్ని, దేవుని ప్రేమని నీకు నేర్పించి నీకు అర్థమయ్యేటట్టు చేసి నువ్వు ఆయనతో డీప్ అయ్యేటట్టు నేను జాగ్రత్త తీసుకోవడానికి ఇష్టపడతాను. అప్పుడు నువ్వు ఆయనతో కొంచెం డీప్ అయ్యావు అనుకో, అయ్యే కొద్దీ అయ్యే కొద్దీ నువ్వు కలిగి ఉన్న దరిద్రాలన్నీ నేను చెప్పే పని లేదు, నువ్వే వదిలించుకుంటావు. ఇప్పుడు అట్లా కాకుండా నేను క్లాసులు ఇస్తా ఉన్నాను అనుకో, నువ్వు తాగుడు మానే, వ్యభిచారం మానే, దొంగతనం మానే, నరహత్య మానే, అది మానే, ఇది మానే, తిట్టడం మానే, కొట్టడం మానే, కోపట్టం మానే, పక్కన వాళ్ళ మీద వ్యసనం పట్టడం మానే అని మానేయమని కొన్ని, నువ్వు ప్రార్థన చేయి, వాక్యం చదువు, దేవుని సేవ చేయి, సువార్త చెప్పు, ఆత్మని రక్షించు, దేవుని ప్రేమ చూపు, క్షమించు, తగ్గించుకో, ఇవి దేవుడు చెప్పాడు, ఇవి చెయ్యి, అవి మానేయి, అవి మానేయి, ఇది చెయ్యి అని పొద్దుస్తమానం నేను లెక్చర్లు ఇచ్చినా క్లాసులు ఇచ్చినా నీకు ఎట్లుంటుందో తెలుసా? మానే మానే మాకు తెలుసులే కానీ నువ్వు పెద్ద మానే మానే మానాలని మాకు కూడా తెలుసు, మానలేక సత్తాను మేడ.
తాగితే ఎలా అయిద్ది, వ్యభిచారం చేస్తే ఎలా అయిద్ది, జారత్వం చేస్తే ఎలా అయిద్ది, ఇవన్నీ మాకు తెలియకుండా చేస్తున్నాయింది. నీకంటే మాకు ఇంకా బాగా తెలుసు తాగితే ఎన్ని చెడిపోతాయో, ఎన్ని రకాల నష్టాలు అనుభవిస్తున్నావు, నీకేం తెలుసు? పెద్ద తాగకుండా చెబుతావు, తాగి అనుభవిస్తున్నాం బాధలు. ఒక నష్టం కాదు, నీకు తెలిసి చెప్పేది నువ్వు 2 నష్టాలు 3 నష్టాలే, ఇక్కడ 20 నష్టాలు 30 నష్టాలు అనుభవిస్తున్నావు అని వాడు చెప్తాడు. అది కాదు కదా, ఆ దయ్యం ఎట్ట వదిలిపోయిద్దో మనం చూపించాలి. ఏం లేదు, స్పర్శ లేనోడికి డాక్టర్లు అంతా పత్యాలు చెప్తారు. బాయ్, నీ కాలికి స్పర్శ లేదు, జాగ్రత్తగా నడు. నీ చేతికి స్పర్శ లేదు, అది జాగ్రత్త. కాలిన ఏదన్నా గుచ్చుకున్నా సెప్టిక్ అయిద్ది, ఆ గాయం మాందు, ఎందుకంటే సరఫరా చేసే నరాలు పనిచేయట్లే, కాబట్టి ఖచ్చితంగా డేంజర్లో పడతావు. అది విషమయమైందంటే తీసేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది, జాగ్రత్త అని చెప్తారు. ఏం చేయాలి? ముళ్ళలో నడవాకు, నడిస్తే బూట్లు వేసుకొని నడవాలి, నీ పని అదైతే. కాబట్టి ఏది గుచ్చుకోకూడదు, ఎందుకంటే నీ కాలికి స్పర్శ లేదు, నరాలు దెబ్బతిన్నాయి, కాబట్టి నువ్వు ఏది గుచ్చుకోకుండా జాగ్రత్త పడు, ఏది కాలకుండా. బండి దిగేటప్పుడు ఎక్కేటప్పుడు సైలెన్సర్ ఉంటుంది, ఏమరు పాటుకుంటే అది గాలిందనుకో ఆ గాయం తగ్గదు, ఎందుకంటే నీ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది అక్కడ పనిచేయట్లే, నీ రోగ నిరోధక శక్తి అనేది అక్కడ పనిచేయదు, ఎందుకంటే చేరవేసేటువంటి నరాలు పనిచేయట్లే, బ్లాక్ అయిపోయినాయి. శత్రువుల్ని చంపేటువంటి మన సైనికులు ఏవైతే ఉంటాయో మన బాడీలో, ఆ సైనికుల్ని అక్కడికి చేర్చేది నరాలు, నరాల్లో గుండా రక్తం అనుకోండి, అది చేరట్లే అక్కడికి. కాబట్టి కాలకుండా చూసుకో, ఏది తగలకుండా చూసుకో, గుచ్చుకోకుండా చూసుకో. పత్యాలు ఎవరికి? నోరు తెరిచి అందరూ చెప్పండి, పత్యాలు ఎవరికి? స్పర్శ లేనోడికి. అదే డాక్టర్ వైద్యం చేసి స్పర్శ ఇచ్చాడనుకో, స్పర్శ తెప్పించాడనుకో, ఇక పత్యాలు చెప్తాడా? ఎందుకు? స్పర్శున్నోడికి ఏది టచ్ అయినా ఇట్టే అర్థమైద్ది. స్తోత్రం చెప్పండి. స్పర్శ లేనోడికేమో పత్యాలండి. స్పర్శ ఇవ్వగలిగితే, వాడిని స్పర్శలోకి తేగలిగితే ఇక నువ్వు పత్యాలు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాడు జాగ్రత్త పడతాడు. స్పర్శ లేనోడికి కాలిన అర్థం కాదు, గుచ్చుకున్న అర్థం కాదు, ఏదన్నా గరిసినా అర్థం కాదు, ఏదన్నా కోసుకున్న అర్థం కాదు, తగిలిన అర్థం కాదు. స్పర్శ లేదు కదా. అదే స్పర్శ వచ్చిందనుకో చీమ ఎక్కినా అర్థమైద్ది. ఊరకట్ల ఎక్కంగానే టప్పి టప్పి దులిపేసుకుంటాడు, ఇంకా కొట్టలేదు నాయన దేవుడు అనుకుంటా. చీమ ఎక్కడా, మన బ్రెయిన్ ఎక్కడా? ఆ కాలు మీద చిటికిన వేల మీద చీమ ఎక్కితే సర్రమని సమాచారం విత్ ఇన్ సెకండ్స్ కూడా కాదు, సెకండ్ కంటే తక్కువ టైంలో వెళ్ళింది సమాచారం. ఆ సెకండ్లో నువ్వు చంపేస్తావు దాన్ని. ఎక్కింది అంటే సెకండ్ కంటే తక్కువ టైం తెలిసింది నీకు, టోటల్ సెకండ్ పూర్తయ్యేటప్పటికి అది అయిపోయింది కూడా.
స్పర్శ తీసుకురాగలిగితే, దైవజనుడు ఆత్మీయుల్లోకి స్పర్శ, దైవికమైన స్పర్శ తీసుకురాగలిగితే ఆటోమేటిక్గా అతడే కంట్రోల్ అయిపోతాడు, ఆమె కంట్రోల్ అయిపోయింది. దీనికి మినహాయించి నువ్వు ఎన్ని చెప్పినా ఎన్ని మొత్తుకున్నా వాళ్ళకి అర్థం కాదు, ఇంకా కోపం వస్తుంటుంది. అందుకే నా ఉపదేశములు ఎక్కువ శాతం అయ్యమానై ఈమానై అట్టవుతావు ఎట్టవుతావు అని ఈ లెక్చర్ల కంటే కూడా దేవునికి దగ్గర చేసే విషయంలో ఎక్కువ నేను మాట్లాడతాను. ఎందుకంటే అది కానీ నిజంగా నీకు అలవాటై నువ్వు నిజంగా దేవునికి దగ్గర అయ్యావనుకో, చెయ్యి అని దేవుడు చెప్పినవన్నీ ఆటోమేటిక్గా నువ్వు చేస్తావు, ఎందుకంటే ఆయన నీకు ఇష్టమయ్యాడు కాబట్టి. వద్దు అన్నవి ఆటోమేటిక్గా నువ్వేమో అనుకుంటావు. అవునా? ఈ రెండు జరగాలంటే దేవుని ప్రేమించి దగ్గర కావాలి. దేవుని ప్రేమ నీకు అర్థం కావాలంటే ఎట్లా కూడా చెప్పాను, ఎన్ని కోణాలలో నీకున్నాడో చూడండి అని ఒకసారి చెప్పాను, ఇట్లా శుక్రవారం ఎప్పుడో చెప్పాను. కాబట్టి నేను అన్ని కోణాల్లో దేవుణ్ణి మీరు కనెక్ట్ అవ్వటానికి మీకు ఉపదేశం చేశాను, అంతే. దాన్ని ఆధారం చేసుకుని మీరు దేవునికి దగ్గర అయితేరా మీరు క్షేమం. మీరు ఎంతమందికి టచ్ అవుతారో వారందరూ క్షేమం. సారము కలిగిన ఉప్పు తనతో చేరిన ప్రతి పదార్థాన్ని చెడకుండా కాపాడినట్టు, ఉప్పు సారం కలిగి నువ్వు నేను మనముంటే మనకు సమీపమైన వాళ్ళందరూ కూడా చెడకుండా భద్రంగా ఉంటారు. అట్లాగా నువ్వు దేవునితో కలిసి ఉప్పు సారాన్నిగా నువ్వు పొందగలిగితే, దహించు అగ్ని అయినటువంటి జీవము గల దేవునితో నువ్వు ఐక్యమై ఉప్పు సారం అగ్ని వల్ల కలిగిద్ది అంటాడు. మనకు ఆ సారం కలిగించే అగ్ని, దహించు అగ్ని మన దేవుడు. ఆయనతో మనం ఐక్యత చెందగలిగితే అప్పుడు సారం మనలో స్టార్ట్ అయింది. ఆ సారం చాలా ప్రయోజనాలు కలిగించింది. సారం కలిగిన ఉప్పు కూరలో వేయకపోతే 1,00,000 రూపాయలు పెట్టి కూర చేసిన ఎవడు తినడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవునా? కాబట్టి సారం కలిగిన ఉప్పు కూరలో పెద్ద డేషాల నిండా కూరలు చేసి ఒక్కో దానికి అంత కూరకి అంత ఉప్పు పడిందంటే ఇక అన్ని పదార్థాలకి రుచి విలువ అన్నీ వస్తాయి. లేకపోతే ఉప్పు అయినటువంటి కూర 1,00,000 రూపాయలు పెట్టి చేసిన ఆవు నెయ్యి పోసాను, మటను అని ఎన్ని చేసి ఎన్ని చెప్పినా అంతా బాగానే ఉంది కానీ సప్పగుంది. వాటన్నిటికీ విలువ రుచి తెచ్చేది ఉప్పు. నిజంగా ఉప్పు సారం కలిగిన వ్యక్తివి నువ్వు అయి ఉంటే నీతో టచ్ అయిన వాళ్ళందరికీ విలువ రుచి రెండు వస్తాయి. వాళ్ళ బ్రతుకులకి రుచి వచ్చింది, వాళ్ళకి విలువ వచ్చింది. అవునా? ఉప్పు సారం కలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటే ఉప్పు లక్షణం ఇంకోటి ఏంటో తెలుసా? తనతో చేరిన పదార్థాన్ని చెడనివ్వదు. పదార్థాలు చెడకుండా నిల్వ ఉంచాలంటే ఉప్పు చేరుస్తారు. ఆఖరికి డెడ్ బాడీస్ను కూడా, మృతదేహాలు కూడా ఎక్కువ కాలం మన్నాలి, ఎక్కువ కాలం ఉండాలి అంటే ఉప్పులోనే పెడతారు.
ఎందుకంటే ఉప్పు బ్యాక్టీరియాని దరిచేరనేది, ఉప్పు తనకు సమీపంగా ఉన్న వారిని క్షేమంగా కాపాడిద్ది. అలాగే ఉప్పుసారం కలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటే నువ్వు క్షేమం, నీతో చేరిన వారు క్షేమం. రెండు, ఇంకా చాలా ఉన్నాయిలే, అదొక ఉప్పు ప్రసంగం చాలా క్రితం చేశాను. దేవునికి స్తోత్రం. ఉప్పు వలన ప్రయోజనాలు ఏంటి? ఎందుకంటే ప్రభు అన్నాడు, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారా. మార్కులు అంటాడు, ఉప్పు సారం దేని వల్ల కలిగిద్ది అంటే అగ్ని వల్ల కలిగిద్ది. కాబట్టి మనకు అగ్ని దేవుడైతే, ఆయనతో మనం ఐక్యత చెందితే, ఉప్పు సారం మనలోకి వచ్చి దాసారం మనలోకి వస్తే మన వల్ల వ్యక్తులు చెడరు, కాపాడబడతారు, వ్యక్తులకు విలువ వస్తుంది, రుచి వస్తుంది, జీవితాలకు అర్థం వస్తుంది, బోల్డ్ అని బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి మిమ్మల్ని దేవునికి దగ్గర అవ్వమంటున్నానండి, దేవుని వ్యసనపరులు గమ్మంటున్నాను, దేవుని మత్తులు గమ్మంటున్నాను. అలా అయిన వాడు దానియేలు.